జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. నువ్వేవా? చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
కడియం శ్రీహరి గారి నాయకత్వం, కడియం శ్రీహరి గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. ప్రత్యేకంగా చాగల్ గ్రామ ప్రజలందరికీ, పెద్ద సంఖ్యలో తరలి వచ్చిన మా చెల్లెళ్లకు, బిడ్డలకు, మా అన్నలకు, తమ్ములకు, ఈ గ్రామంలో ఎన్నికల పరిశీలకులుగా పనిచేస్తున్న కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, మీడియా మిత్రులకు, ప్రత్యేకంగా మన ఎన్నికల ప్రచారంలో పాల్గొనడానికి విచ్చేసిన మన జనగామ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి లక్కవరపు ధన్వంతి గారు, అదేవిధంగా మన 6వ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సోదరుడు కనకం రమేష్ గారు, 7వ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సోదరిమణి అన్నపు సుమలత గారు, 8వ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సోదరుడు చాతరబోయిన సత్యనారాయణ గారు, 9వ వార్డు అభ్యర్థి సోదరుడు సంపదరాజు గారు, అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మిట్ట మధ్యాహ్నం, ఇవాళ ఎన్నికల చివరి రోజు, మిట్ట మధ్యాహ్నం ఎండలో మిమ్మల్ని అందరినీ కూడా నడిపించడం జరిగింది. దయచేసి ముందుగా మమ్మల్ని అందరినీ కూడా క్షమించవలసిందిగా నేను కోరుతున్నా. ఎందుకంటే రేపు ఎల్లుండి ప్రచారం చేసుకోవడానికి అవకాశం లేదు కాబట్టి ఈ మధ్యాహ్నము ఈ ఎండలో కొంత మిమ్మల్ని ఇబ్బంది పెట్టవలసి వచ్చింది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. రేపు కాక ఎల్లుండి అంటే బుధవారం రోజున స్టేషన్ గన్పూర్ మున్సిపాలిటీకి ఎన్నికలు జరుగుతున్నాయి. గతంలో స్టేషన్ గన్పూర్ కానీ, శివునిపల్లి కానీ, చాగల్ కానీ గ్రామ పంచాయతీలుగా ఉండేది. నేను ఎమ్మెల్యేగా పోటీ చేసిన సందర్భంగా మీ అందరికీ నేను ఒక మాట ఇచ్చాను. మీ అందరి ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఈ మూడు గ్రామాలను కలుపుతూ నేను మున్సిపాలిటీ చేస్తాను, అభివృద్ధి చేస్తానని చెప్పాను. దానికి అనుగుణంగానే సంవత్సరం క్రితమే మనము స్టేషన్ గన్పూర్ను మూడు గ్రామాలను కలిపి మున్సిపాలిటీ చేసుకున్నాం. మున్సిపాలిటీ చేసుకోవడమే కాకుండా ఈ మూడు గ్రామాలలో కూడా అనేక సమస్యలు పేరుకొని పోయి ఉన్నాయి. వీటిని అభివృద్ధి చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి ఈ గ్రామాలలో ప్రస్తుతం మున్సిపాలిటీలో అనేక గల్లీలలో, వాడలలో, వార్డ్స్లలో సీసీ రోడ్లు లేవు, సైడ్ డ్రైన్స్ లేవు, మురికి కాలువలు లేవు, వరద కాలువలు లేవు, కమ్యూనిటీ హాల్స్ లేవు, శ్మశాన వాటికలు లేవు, సరైన లైటింగ్ లేదు, మంచినీటి సరఫరా కూడా అస్తవ్యస్తంగా ఉంది అని చెప్పి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి 50 కోట్ల రూపాయల అభివృద్ధి నిధులు తీసుకురావడం జరిగింది.
ప్రస్తుతము మనం స్టేషన్ ఘన్పూర్ మున్సిపాలిటీలో ఉన్న 18 వార్డులకు గాను 18 వార్డులలో ఒక్కొక్క వార్డులో కోటి రూపాయల చొప్పున ఇప్పటికే మనం అభివృద్ధి పనులను ప్రారంభించుకున్నాం. ఆ అభివృద్ధి పనులకు టెండర్లు పిలిచి అగ్రిమెంట్లు చేసి శంకుస్థాపనలు కూడా చేయడం జరిగింది. మన చాగల్ గ్రామంలోని 4 వార్డులలో 4 సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్లకు 4 కోట్ల రూపాయలు వెచ్చించి ఇప్పుడు పనులు కూడా చేపట్టడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి నేను మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా రేపు చాగల్ గ్రామంలోని 4 వార్డుల నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను మీరు గెలిపించండి. గన్పూర్ మున్సిపాలిటీ పైన కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేసి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి మరి ఒక్కొక్క వార్డుకు 2 కోట్ల రూపాయల చొప్పున నిధులు మంజూరు చేపిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇప్పటికీ 1 కోటి రూపాయలు మంజూరు చేసినాం. ఆ పనులు ఒక 2 నెలల్లో పూర్తవుతాయి. వార్డుకు మరొక 2 కోట్ల రూపాయల చొప్పున మంజూరు చేసి వానాకాలం రాకముందే మీ ఇండ్ల ముందట మురికి నీళ్లు నిలవకుండా నేను సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్లు వేయించే బాధ్యత నాది అని చెప్పి మీ అందరికీ కూడా ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. 6వ వార్డులో, 7వ వార్డులో, 8వ వార్డులో, 9వ వార్డులో చాలా సమస్యలు ఉన్నాయి. చిన్న చిన్న గల్లీలు ఉన్నాయి, సరైన రోడ్లు లేవు, వర్షం పడితే బురద బురద అవుతున్నది, మురికి కాలువలు లేవు. అదేవిధంగా కమ్మరిపేట వరకు సరైన రహదారి లేదు, లైట్లు లేవు అని చెప్పి 8వ వార్డు, 9వ వార్డుకు సంబంధించిన అభ్యర్థులు చెప్పడం జరిగింది. కమ్మరిపేట వాళ్ళు కూడా ప్రస్తుతం కమ్మరిపేట వరకు రావాలి అని పట్టుబట్టిల్లు, సమయం లేకపోవడం వల్ల అక్కడ కనుక వెళ్ళలేకపోయినాం. కానీ కమ్మరిపేట మన కమ్మరిపేట వాస్తవ్యులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఇప్పుడు మీ ఊరు కనుక రోడ్డు వేయడం జరిగింది. నెల రోజుల లోపల మీ కమ్మరిపేట వరకు చాగల్ మన చౌరస్తా నుంచి, అంటే నేషనల్ హైవే నుంచి మీ కమ్మరిపేట వరకు కూడా స్ట్రీట్ లైట్స్ పెట్టించే బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అంతేకాకుండా అక్కడ సీసీ రోడ్లు కానీ, వాటర్ సప్లై ప్రాబ్లం కానీ ఏదున్నా నేను చేసి పెడతానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ప్రధానంగా ఎస్సీ కాలనీలో మరి ఏదైతే పోషమ్మ గుడి ఉందో ఆ పోషమ్మ గుడి దగ్గర బోనాలు చేసేటప్పుడు బండ్లు తిరగడానికి ఇబ్బందిగా ఉంది, దాన్ని మొత్తం సీసీ రోడ్, దాని చుట్టూ సీసీ చేయాలని చెప్పి మన రమేష్ చెప్పాడు. తప్పకుండా నేను దాన్ని సీసీ చేపించి బోనాలు వచ్చే వరకు ఆ పని కూడా పూర్తి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. చాతబోయిన సత్యనారాయణ కానీ, లేదా మన సుమలత కానీ, సంపద కానీ, ఈ గల్లీలన్నీ కూడా చూస్తే నాకే కొంచెం సిగ్గనిపిస్తున్నది, ఎందుకు ఇన్ని రోజుల నుంచి ఈ పనులు చేయలేకపోయినామని. కారణం ఏంటంటే గడిచిన 15 సంవత్సరాలుగా మన నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయన పేరు డాక్టర్ రాజయ్య.
ఆయనను దాదాపు 4 సార్లు ఎమ్మెల్యే అనుకున్నాం. 4 సార్లు ఎమ్మెల్యే అనుకున్నా చాగల్ గ్రామానికి ఒరగబెట్టింది ఏం లేదు. ఇవాళ చాగల్ గ్రామంలో ఉన్న సీసీ రోడ్లు కానీ, సైడ్ డ్రైన్లు కానీ, ఆ పాఠశాల కానీ, వాటర్ ట్యాంక్ కానీ అన్ని ఆనాడు మీ ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా ఎన్నికైన కడియం శ్రీహరి చేసిన పనులే తప్ప కొత్తగా చేసిన పనులు కనిపించడం లేదు. 15 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి ఏ గ్రామాన్ని కూడా సరిగా పట్టించుకోలేదు. మన నియోజకవర్గం యొక్క అభివృద్ధి గురించి ఆలోచన చేయలేదు. అన్ని తప్పుడు పనులు చేసి, తప్పుడు కార్యక్రమాలు చేసి, చిల్లర చేష్టలు చేసి, చిల్లర పనులు చేసి మన నియోజకవర్గానికి చెడ్డ పేరు తెచ్చిండే తప్ప అభివృద్ధి చేసి ప్రజల చేత, పార్టీల చేత శభాష్ అనిపించుకోలేదని చెప్పి నేను ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. మీకు తెలియంది కాదు, 15 సంవత్సరాలుగా మన నియోజకవర్గంలో విపరీతంగా అవినీతి పెరిగిపోయింది, అక్రమాలు పెరిగిపోయినాయి, బంధుప్రీతి పెరిగిపోయింది. ఏ చిన్న పని కావాలన్నా డబ్బులు ఇవ్వాలి. రాజయ్య గారికి ఒక అలవాటు, ఆయనను బహుశా బీఆర్ఎస్ పార్టీ నా పైన విమర్శలు చేయడానికి, నన్ను తిట్టడానికే కూలీగా పెట్టుకున్నారేమని నాకు అనిపిస్తున్నది. ఎన్నడూ కూడా నియోజకవర్గానికి కావాల్సిన విషయాలపైన కానీ, నియోజకవర్గ అభివృద్ధి పైన కానీ, ప్రజా సమస్యలు కానీ, సమస్యలపైన కానీ మాట్లాడకుండా తెల్లారి లేస్తే కడియం శ్రీహరిని తిట్టుడు, కడియం కావ్యని తిట్టుడు, లేకుంటే కాంగ్రెస్ పార్టీని తిట్టుడు మాత్రమే ఒక అలవాటుగా పెట్టుకున్నాడు, ఒక కార్యక్రమంగా పెట్టుకున్నాడు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. రాజయ్య గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రభుత్వ పథకాలు అమ్ముకున్నాడు, దళిత బంధు అమ్ముకున్నాడు, బీఫామ్లు అమ్ముకున్నాడు, అనేక రకాలైన తప్పుడు పనులు చేసిండు, మనకు తలవంపులు తెచ్చిండు. ఇవాళ మళ్ళీ వచ్చి బీఆర్ఎస్ పార్టీకి ఓటేయమని అడుగుతున్నారు. అవినీతి పనులను పక్కన పెట్టినాం. గడిచిన 2 సంవత్సరాలుగా మన నియోజకవర్గంలో అధికారులను పరిగెత్తిస్తున్నాను. అవినీతిని తగ్గించాను, అక్రమాలను కూడా తగ్గించాను. నా 30 సంవత్సరాల రాజకీయ జీవితంలో నేను చాగల్ గ్రామ ప్రజల ముందట సగర్వంగా చెప్తున్నాను, ఎప్పుడు కూడా చిన్న తప్పు చేయలేదు. ఎవరి దగ్గర కూడా లంచం రూపేణా 10,000 రూపాయలు కూడా నేను ఎవరి దగ్గర తీసుకోలేదు. పని చేస్తానని, లేకుంటే పని ఇప్పిస్తానని, పదవి ఇప్పిస్తాననో నేను చేయలేదు. ఇవాళ ఇక్కడ నలుగురు అభ్యర్థులు ఉన్నారు. నలుగురు అభ్యర్థులకు కాంగ్రెస్ పార్టీ బీఫామ్లు ఇచ్చినాం. నలుగురు అభ్యర్థులకు నేనే కాస్త కూస్తో సహాయం చేస్తున్నాను. కానీ అవతల అట్లా ఉండదు. బీఫామ్లు కూడా అమ్ముకున్నాడే. నువ్వు 2 లక్షలు ఇస్తావా, 3 లక్షలు ఇస్తావా, 5 లక్షలు ఇస్తావా అని వేలంపాట చేసి బీఫామ్లు అమ్ముకునే చరిత్ర వాళ్ళది. మనమేమో బీఫామ్లు ఇచ్చి ఆర్థిక సహాయం చేసే చరిత్ర మనది. దయచేసి ఆలోచించండి. మీరు పనిచేసేవాడేవాడు, నిజాయితీగా ఉండేవాడేవాడు, మనకు రేపు మన గౌరవాన్ని నిలబెట్టేది ఎవరో ఒక్కసారి మీరు ఆలోచించాలని చెప్పి నేను ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటున్నా. చాగల్ గ్రామానికి సంబంధించి మీరు రేపు ఎన్నికల్లో చాగల్ గ్రామ ప్రజలందరూ ఒక్క నిమిషం నా మాటను ఆలోచించాలని చెప్పి నేను కోరుతున్నా. ఒకవేళ మనం బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తాం, లేదా ఇంకెవరికైనా ఓటేస్తాం, ఆ ఓటు ద్వారా మన గ్రామానికి కానీ మన వార్డు కానీ ఏమైనా లాభం జరుగుతుందా మీరు ఆలోచించండి. ఇలా బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేసినా వేరే ఎవరికి ఓటు వేసినా అది చాగల్ గ్రామంలో మురికి కాలువలో వేసినట్టే లెక్క తప్ప దాంతో ఉపయోగం ఉండదు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఎందుకంటే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, మనకి ఎంపీగా డాక్టర్ కడియం కావ్య గారు ఉన్నారు, ఎమ్మెల్యేగా నేనున్నాను. ఈ గ్రామంలో కానీ ఏ వార్డులో కానీ ఏదైనా పని కావాలంటే ప్రభుత్వం యొక్క సహకారం కావాలి, ఎంపీ గారి యొక్క సహకారం కావాలి, ఎమ్మెల్యే గారి యొక్క సహకారం కావాలి. ఎంపీ గారి సహకారం లేకుండా, ఎమ్మెల్యే గారి సహకారం లేకుండా, ప్రభుత్వం సహకారం లేకుండా ఒక్క రూపాయి నిధులు కూడా రావు. అందుకే నేను మిమ్మల్ని చేతులెత్తి అడుగుతున్నా, అందుకే మీ అందరినీ విజ్ఞప్తి చేయడానికి వచ్చిన, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకుంటే వారికి తోడుగా నేనుంటాను, వారికి తోడుగా ఎంపీ గారు ఉంటారు, వారికి తోడుగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది, మన సమస్యలు పరిష్కరించుకోవడానికి అవకాశం ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీ చాలా మాటలు చెప్తుంది, అధికారంలో ఉన్నప్పుడే ఏం చేయలేదు, అధికారం లేనప్పుడు ఏం చేస్తారని నేను అడుగుతున్నా. ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు గెలిస్తే ఎవరి దగ్గరికి పోయి నిధులు తెస్తారు? ప్రభుత్వం వాళ్ళది కాదు, ఎమ్మెల్యే వాళ్ళు కాదు, మరి అట్లాంటప్పుడు ఎవరి దగ్గరికి పోయి నిధులు తెచ్చే అవకాశం ఉందో దయచేసి ఆలోచించండి. అందుకే మీ అందరికీ కూడా కోరుతున్నా, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, ఎంపీగా కావ్య గారు ఉన్నారు, ఎమ్మెల్యేగా నేనున్నాను, వార్డు సభ్యులుగా మన కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు కనుక గెలిస్తే మేమందరం కలిసి మీ సమస్యలను పరిష్కరిస్తాం. దయచేసి మీరు ఆలోచించవలసిందిగా నేను కోరుతున్నా. అందుకే కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటేసి గెలిపించి మన చాగల్ గ్రామ అభివృద్ధికి, మన వార్డుల యొక్క అభివృద్ధికి మీరందరూ కూడా సహాయం చేయాలని, తోడ్పాటు అందించాలని చెప్పి కూడా నేను మీ అందరికీ కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసుకుంటున్నాను. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిందో మా ఆడబిడ్డలందరికీ కూడా తెలుసు. ఇవాళ మనకు మన ఇంటికి వాడుకునే కరెంటు ఫ్రీగా వస్తున్నది, జీరో బిల్స్ ఇస్తున్నారు, మనకు చక్కగా కడుపు నిండా అన్నం తినడానికి సన్నబియ్యం ఇస్తున్నారు, దాంతో పాటు ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు, ఇంకా అనేక మహాలక్ష్మి పథకాన్ని పెట్టి ఆర్టీసీలో ఉచితంగా ప్రయాణం చేసే అవకాశం కల్పించారు. ఇవన్నీ కూడా కొత్తగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. నేను చాగల్ గ్రామ ప్రజలకు మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు 4 వార్డుల నుంచి నలుగురు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే ఒక్కొక్క వార్డుకు 2 కోట్ల అభివృద్ధి నిధులు ఇస్తాను. అంతేకాకుండా ఒక్కొక్క వార్డుకు 50 ఇందిరమ్మ ఇండ్లు నిరుపేదలకు ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఇవాళ ఇందిరమ్మ ఇల్లు కావాలన్నా, లేకుంటే అభివృద్ధికి నిధులు కావాలన్నా, సీసీ రోడ్లు కావాలన్నా, కమ్యూనిటీ హాల్స్ కావాలన్నా, లేదా మురికి కాలువలు కావాలన్నా, కమ్యూనిటీ హాల్స్ కావాలన్నా, ఏది కావాలన్నా మనకు ప్రభుత్వ సహకారం అవసరం. అందుకే ప్రభుత్వ సహకారం మనం కోరుకున్న పరిస్థితులలో మీరు ప్రభుత్వానికి అండగా నిలబడాలి. కాంగ్రెస్ పార్టీని నిండు మనసుతో మీరందరూ ఆశీర్వదించాలి. రేపటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల చేతి గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పి నా చాగల్ గ్రామ ప్రజలందరినీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ఒక్క నిమిషం, ఒక్కసారి అభ్యర్థులను మీకు పరిచయం చేస్తా. గట్టిగా చప్పట్లతో వాళ్ళని ఆశీర్వదించాలి. 6వ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కనకం రమేష్ గారు. అమ్మ, అందరు చప్పట్లు కొట్టాలి. ఒకవేళ ఆ వార్డులో ఓటు లేకున్నా మీ బంధువులున్నా మీ స్నేహితులున్నా వాళ్ళకి చెప్పి ఓటు వేయించాలి. ఓకే. 7వ వార్డు అభ్యర్థి సోదరి అన్నెపు సుమలత గారు. ఏమ్మా, మీరు కొట్టరా పాపం ఆ బిడ్డకు? చప్పట్లు మీరు కూడా కొట్టాలి, అందరూ కొట్టాలి. 8వ వార్డు అభ్యర్థి సోదరులు చాతరబోయిన సత్యనారాయణ గారు. 9వ వార్డు అభ్యర్థి సోదరులు సంపత్ రాజు గారు. ఇప్పుడు ఒకసారి మనందరం కూడా మంచిగా ఇట్లా చేయెత్తి చేతి గుర్తు చూపిస్తూ చేతి గుర్తుకే. చింత చెట్టు కింద చల్లగా నీడలు కూర్చున్నావా? ఇవాళ ఇస్తరాకులు తెచ్చేస్తాను. చేయాలంటే చేయెత్తారు అందరు. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. ఇంకా మీడియా వాళ్ళు గట్టి తీయరా, నా ముఖం తీస్తాను, ఇంకా చేతులు తీయరా. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అందరికీ నమస్కారం. మీ అందరికీ పాదాభివందనం. చేతి గుర్తుకు ఓటేసి గెలిపించాలి.